అది ఒక అడవి. అందులో ఒక చెట్టు కింద శివలింగం ఉంది. ఒక సాలెపురుగు వచ్చింది. శివలింగం చుట్టూ సాలెగూడు అల్లింది. స్వామికి నమస్కరించి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత ఏనుగు వచ్చింది. శివలింగం చుట్టూ ఉన్న సాలెగూడును తొలగించింది. దగ్గరలో ప్రవహిస్తున్న నదికి వెళ్ళి స్నానం చేసింది. తొండంతో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసింది. అడవిలో దొరికే పూలు, పత్రి తెచ్చి శివలింగానికి అలంకరించింది. వందనం చేసి వెళ్ళిపోయింది. మరి కాసేపటికి ఒక పాము వచ్చింది. శివలింగం మీద ఉన్న పూలు, పత్రి చూసింది. దేవుడిని రత్నాలతో పూజించాలి కానీ పనికిరాని పూలు, ఆకులతో పూజేమిటి అనుకున్నది. పూలను, పత్రిని పక్కకు నెట్టింది. తన తలపై ఉండే రత్నాన్ని శివలింగం మీద ఉంచి పూజించి వెళ్ళిపోయింది. ముగ్గురు శివలింగాన్ని పూజించేవారే, శివభక్తులే. కానీ ఒకరి పూజ మరొకరికి నచ్చేది కాదు. శివుడు ముగ్గురి భక్తికి ఆనందించాడు. ముగ్గురికి ముక్తిని ప్రసాదించాడు. శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురు చేత సేవింపబడింది కాబట్టి ఆ శివలింగాన్ని శ్రీకాళహస్తీశ్వరుడు అని, ఆ స్వామి ఉన్న ప్రదేశం కాబట్టి ఆ ప్రాంతాన్ని శ్రీకాళహస్తి అని అన్నారు. ఆ అరణ్యంలోనే కన్నప్ప అనే బోయవాడు ఉండేవాడు. అతడు కూడా శివలింగాన్ని పూజించేవాడు. శివలింగాన్ని మనిషిగా ఊహించుకుంటూ తన పల్లెకు రమ్మని పిలిచేవాడు. ఆహారంగా మాంసం తెచ్చిపెట్టేవాడు. అతని భక్తిని పరీక్షించాలని శివుడు అనుకున్నాడు. ఒకరోజు కన్నప్ప వచ్చే వేళకి శివుని ఒక కంటి నుంచి నెత్తురు కారుతున్నది. కన్నప్ప స్వామిని చూశాడు. బాణంతో తన కంటిని పెకిలించి స్వామి కంటికి అమర్చాడు. వెంటనే రెండవ కంటి నుంచి కూడా రక్తం కారడం ప్రారంభమైంది. కన్నప్ప రెండవ కన్ను పీకడానికి సిద్ధపడ్డాడు. రక్తం కారే కంటి దగ్గర తన కాలి బొటనవేలు గుర్తుగా ఉంచి రెండవ కంటిని పెకిలించి అక్కడ అమర్చాడు. శివుడు అతని భక్తికి సంతోషించి ముక్తిని ప్రసాదించాడు. ఈ కన్నప్ప బొమ్మ కూడా శ్రీకాళహస్తి దేవాలయంలో కనిపిస్తుంది. ఈ శ్రీకాళహస్తి దేవాలయం చాలా పెద్దది. దీన్ని తొండమాన్ చక్రవర్తి కట్టించాడని అంటారు. ఇక్కడి లింగం వాయులింగం అని అంటారు. ఈ ఆలయంలో 30 అడుగుల ఎత్తు ఉన్న పాతాళ వినాయకుని గుడి ఉంది. ఈ శ్రీకాళహస్తీశ్వర ఆలయం పక్కగా సువర్ణముఖి నది ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీకాళహస్తీశ్వరుని మహిమలు వర్ణిస్తూ దూర్జటి కవి శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తి మహత్యం అనే గ్రంథాలు రచించాడు. మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి స్వామిని పూజించి తరిస్తారు. శ్రీకాళహస్తిని చేరుకోవడానికి రోడ్డు మార్గంతో పాటు రైలు మార్గం కూడా ఉంది.